హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా మార్నింగ్ ఒక పక్కన రైసు, ఒక పక్కన పాలు అయితే పెట్టేశాను. ఎప్పుడు టీ చూపిస్తాను కదా, బట్ ఈరోజు టీ కంటే ఫస్ట్ అన్నము పాలు పెట్టేశాను, ఆ తర్వాత టీ పెడదామని ఇంకా టీ అయితే పెట్టలేదు. ఈరోజు కొంచెం త్వరగా లేసాను నేను. సరే త్వరగా లేసాను, చాలా టైం ఉంటుంది లంచ్ బాక్స్కి అని చెప్పి ఇంకా టిఫిన్కి పూరీ చేద్దాం అనుకున్నాను. నార్మల్గా అయితే మార్నింగే పూరీ చపాతీ ఇట్లాంటివి ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, ఎక్కువ చేయను. బట్ ముందే లేసాను, చాలా టైం ఉంది, ఇంకెందుకు నార్మల్ టిఫిన్ చేసుకోవడం, పూరీ చేసుకుందాము అనుకున్నాము. పూరీ చేయడానికి మెయిన్ కారణం పూరీ పిండి. లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను చపాతీ పిండి బదులు పూరీ పిండి తెచ్చారని. ఇంకా అది కొంచెం ఉంది, సరే పూరీ చేసేద్దాము అని చెప్పి ఇంకా కలుపుతున్నాను. ఇది చపాతీ అయితే అస్సలు బాగాలేదండి. ఫస్ట్ నేను సర్లే చపాతీ అయినా బాగానే ఉంటుంది కదా అని చెప్పి చేశాను, కానీ అసలు తినలేకపోయాం, లబ్బర్లా సాగుతుంది, అదో టైపు కొంచెం గట్టిగా అనిపించింది. ఇంకా పరోటా చాలా బాగుంటుంది, ట్రై చేస్తే పరోటా బాగుంటుంది. కాకపోతే నేను చేయలేదు పరోటా. పరోటా విత్ పన్నీర్ కర్రీ ఏదైనా మనకి ఇష్టమైన కర్రీతో తింటే బాగుంటుంది కదా, నాన్ వెజ్తో కూడా. కానీ చపాతీ అయితే బాగోలేదు. ఇంకా పరోటా ఏం చేస్తామని చెప్పి పూరీ చేసుకుందాము, చాలా రోజులైంది అని చెప్పి ఇంకా పూరీ అయితే చేస్తున్నాను. ఇంక ఈరోజు మీకు పూరీ పిండి నేను ఎలా కలుపుతానో కూడా చూపించాలని చెప్పి ఇంకా వీడియో అయితే తీశాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఎలా కలుపుతున్నాను. ఎక్కువ పిండి కాబట్టి కొంచెం కొంచెం కింద కలిపి మొత్తం అంతా కూడా ఒకటే బాల్లా చేసుకున్నాను. ఈ పిండి ఫైనల్గా కలిపే వరకు అయితే అసలు చాలా చిరాకు వస్తుంది, కలపలేము కొత్తగా నేర్చుకున్నప్పుడు అయితే. అసలు ఏం కొంచెం వాటర్ ఎక్కువైనా పేస్ట్లు అయిపోతుంది, అలా తక్కువైనా గట్టిగా ఉంటుంది. చూసారా ఎంత చేతులకి ఎలా అంటుకుపోతుందో. ఇంత అలా ఉన్నదాన్ని మన చేతులకి అలాగే మనం కలిపిన ప్లేట్కి అంటుకోకుండా పిండి క ముద్ద కలుపుకుంటాం కదా, అప్పుడు పర్ఫెక్ట్గా కలిపినట్టు. దాన్ని అయితే మీరు ఒక పది నిమిషాలు, ఇంకా టైం ఉంటే ఒక గంట అయినా సరే అలా ఒక పక్కన పెట్టేస్తే ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. బట్ నేను మార్నింగే కదా, కాసేపు అయితే ఇంకా మూత పెట్టేసి పక్కన ఉంచుకున్నాను. ఈ లోపలైతే పూరీ కోసం కూర కూడా చేయాలి కదా, అందుకని చెప్పి ఆ రోజు బంగాళదుంప కూర వండాను, శనగపిండి చట్నీ మాట. బంగాళదుంపలు ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాను. ముందే అనుకుంటే బఠానీ కూడా నానబెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ముందు రోజు అనుకోలేదు చేద్దాము అని, లేకపోతే ఇంట్లో బఠానీలు కూడా ఉన్నాయి, తెప్పించాను. లాస్ట్ టైం పూరీ చేశాను కదా దానికోసం అని చెప్పి.
అది వేసుకుంటే చాలా బాగుంటుంది. బఠానీ నాకు నచ్చుతుంది, కాకపోతే అనుకోలేదు బఠానీ ఇంకా అప్పటికప్పుడు నాంది కదా, ఇంకా అందుకని వేయలేదు. జస్ట్ బంగాళదుంపతోటి చేస్తాను. రెసిపీ కూడా చూపిస్తాను. ఈ మధ్య వీడియోస్లో నేను అసలు రెసిపీ రెసిపీస్ ఏమీ షేర్ చేయట్లేదు కదా, ఎలా చేస్తాను ఏంటి అని. ఈ ఫస్ట్లో చేసేదాన్ని, ఇంకా టైం ఉండట్లేదు. మధ్యలో ఒకసారి ట్రైపాడ్ అయితే పోయింది, దానివల్ల వీడియో తీయడం అయితే ఇబ్బంది అయిపోవడం, ఇంకా అందుకని చెప్పి జస్ట్ అయిపోయిన తర్వాత చూపించడం ఇలాగే తీశాను. ఈసారి బంగాళదుంప కూర చూపిద్దాము, పూరీ కూర ఎలా చేసుకోవాలి ఏంటి అని. ఆల్మోస్ట్ అందరికీ వస్తుంది, బట్ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో అయితే చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ బంగ ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఈ మధ్య ఏ ఉల్లిపాయలు కొనుక్కున్నా ఇలా బ్లాక్గా ఫంగస్ లాగా ఉంటుంది, అందుకని చెప్పి ఆ ఉన్న పొర అంతా కూడా తీసేస్తున్నాను. మనం మామూలుగా కడిగేసుకున్నా పోతుంది, బట్ ఎందుకు అది తినకూడదని <laughs> చెప్తున్నారు కదా, అందుకని చెప్పి తీసేస్తున్నాను. మీరు ఏం చేస్తున్నారో అయితే కామెంట్ చేయండి, అది ఉంచేయచ్చా లేకపోతే మొత్తం తీసేయాలా అని. కడిగేస్తే పోతుంది, కానీ ఎందుకు అని చెప్పి నేను మొత్తం అంతా తీసేస్తున్నాను పై పొర అంతా. ఇది నార్మల్గా తక్కువ రేటుకి కూడా వస్తాయి కదా ఆనియన్స్, అవి పాడైపోతున్నాయి అని చెప్పి నేను సంతలో తెప్పిస్తున్నాను ఈ ఉల్లిపాయలు. ఇవి కొంచెం కేజీ ముప్పై అలా పడుతున్నట్టుంది. నార్మల్గా అయితే వందకి నాలుగు కేజీలు, ఐదు కేజీలు, రీసెంట్గా అయితే ఏడు కేజీలు కూడా వచ్చాయి. మరి అవి ఇంకా ఎలా ఉంటాయో తెలీదు. ఎర్రపాయ కూడా వస్తుంది, అది త్వరగా పాడైపోతాయి అని చెప్పి నేను అవి తీసుకోవట్లేదు. ఇంక ఇవి కూడా అలాగే ఉంటున్నాయి. ఎంత రేటు పెట్టినా కాయ ఉల్లిపాయ అయితే పెద్దగా ఏం బాగోట్లేదు. కొన్ని రోజులు ఇంట్లో ఉండేసరికి పాడైపోతున్నాయి. ఇంకా అయినా తప్పదు కదా, ఏదైనా వాడాల్సిందే. ఒకేసారి ఎక్కువ తెచ్చుకోవడం మానేసాము, రెండు కేజీలు అలా తీసుకుంటున్నాము. ఎప్పుడైపోతే అప్పుడే ఎక్కువగా దొరుకుతున్నాయి ఆనియన్స్, అందుకని చెప్పి ఎక్కువ తెచ్చుకోవట్లేదు. లేకపోతే ఇదివరకు ఎక్కువ కొనుక్కొని ఉంచుకునే వాళ్ళము. ఇంక ఇప్పుడు ఎప్పటికప్పుడు అదే రేట్లో ఉంటుంది, పెద్ద కాస్ట్ ఏమీ తగ్గడం పెరగడం ఏమీ ఉండట్లేదు కదా. ఇంకా అందుకని కేజీ రెండు కేజీలు తీసుకొస్తున్నాను. ఆనియన్స్ కొంచెం తక్కువ వాడతాను నేను. నార్మల్ నార్మల్గా ఫ్రైలు ఇవి అనుకోండి అసలు ఆనియన్సే వేయను. ఇగురు కూరలకి అయితే కొన్ని కోస్తాను. ఒక్కొక్క కూరకు ఆనియన్స్ ఎక్కువ పడతాయి. టమాటా ఇగురు అలా వండామంటే కొంచెం ఆనియన్స్ ఉండాలి, కానీ నార్మల్గా అయితే కొంచెం తక్కువే కదా. ఇంక ఇక్కడైతే ఈ పూరి కూరకు కూడా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. దీనికోసం అయితే నేను చీరికల కింద తీసుకుంటున్నాను, మరీ చిన్న ముక్కల కింద కాకుండా జస్ట్ చీరికల కింద కోసేసుకున్నాను. ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నాను. మిగతాది నేను కూర వండాలి కదా లంచ్ బాక్స్లోకి, దానికోసం అయితే చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నాను.
ఇక్కడ ఇక్కడ కూర వేసేసి ఒక పక్కన టీ కూడా పెట్టేసుకుంటున్నాను. నేను మార్నింగ్ టీ పెట్టలేదు కదా, ఇంక ఇప్పుడు అన్నం అయిపోయింది, పాలు కూడా కాగిపోయినాయి, దింపేశాను. ఇంకా ఒక పక్కన పూరీ కూర, అలాగే ఒక పక్కన టీ అయితే పెట్టాను. ఈ కూర తాలింపు వేసేసాం అనుకోండి, లోపల టీ కూడా మరుగుతుంది కదా, టీ తాగేయచ్చు. ఇంకా కూరకైతే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నాను, అలాగే పచ్చిశనగపప్పు వేసుకున్నాను. పచ్చిశనగపప్పు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, నాకు ఇష్టము తగులుతూ ఉంటే అందుకని చెప్పి. ఇంకా పచ్చిమిరకాయలు ఒక ఐదు ఆరు కాయలు అయితే వేసుకున్నాను. నేను కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను ఎక్కువ మిరపకాయలు వేసుకున్నాను. మీరు మీకు స్పైసీ తగ్గట్టుగా అయితే వేసుకోవచ్చు. ఇది కొంచెము స్పైసీగా ఉంటే కూడా బాగుంటుంది కదా. శనగపిండి చిన్న తీపి అనిపిస్తుంది కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ పడతాయి. అలాగే చిన్న కారం వేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే రెండు రొబ్బలు కరివేపాకు వేసాను. కరివేపాకు చెట్టు ఉందనే పేరే కానీ కరివేపాకు దొరకడం కష్టమైపోయిందండి, అస్సలు బాగోట్లేదు. ఆకేమో ముదిరిపోతుంది, చెట్టు కూడా పైకి వెళ్ళిపోయింది, కిందకేమో అసలు అందట్లే, పెద్ద ఎదురు పెట్టుకొని ఇరవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకా రొబ్బలైనా కొట్టేస్తే మళ్ళీ చిగురు వస్తుందేమో చూడాలి. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు బంగాళదుంపలు కూడా నేను కలిపేసే వేసేసాను, విడివిడిగా కాకుండా. ఎందుకంటే బంగాళదుంప కూడా వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఇంకా రెండు ఒకేసారి మగ్గిపోతాయని చెప్పి కలిపి అయితే వేసేసాను. ఇలా వేయడం వల్ల అయితే కొంచెం టైం కలిసి వస్తుంది అని చెప్పి, అందుకంటే ఏం కాదు. ఇందులోనే కొంచెం ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పుని పసుపు వేసాను. ఉప్పు త్వర వేస్తే త్వరగా ఉల్లిపాయ మగ్గుతుంది కదా, అందుకని చెప్పి. అలా అని చెప్పి ఎక్కువ అదే సాల్ట్ అయితే వేసుకోలేదు. మళ్ళీ బంగాళదుంప ఉప్పుని పీల్చేసుకుంటుంది, అందుకని చెప్పి ఊరికనే ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం వేసాను. ఇంక ఇవి మగ్గడానికి మూత అయితే పెట్టేశాను, కొంచెం త్వరగా మగ్గుతాయని చెప్పి. ఈ పక్కన డికాషన్ కూడా మరిగిపోతుంది అందుకని చెప్పి పాలు అయితే వేసేసాను. ఇంకా ఉల్లిపాయ బంగాళదుంప బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కారం వేసుకోవడం వల్ల కొంచెం కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను అంటే మీరు పచ్చిమిరపకాయలు కారం బట్టి వేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, మా ఇవి కొంచెం స్పైసీగానే ఉన్నాయి. లాస్ట్ టైం తెచ్చుకున్నప్పుడు కారం తక్కువ ఉన్నాయి, ఇవి కొంచెం కారంగానే ఉంది, అందుకే చిన్న కారం కలర్ కోసం మాత్రమే వేసాను. ఇంక ఇది ఒకసారి వేగాలి, కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా పక్కన టీ కూడా మరిగిపోతుంది, టీ తాగాలి. టీ తాగితేనే కానీ హుషారు రాదుమాట. పొద్దుటే టీ అలవాటు అయిపోయింది, ఎంత మాందామన్నా మానలేకపోతున్నాను, మానేయాలి. ఇంక ఈ టీ వడక పెట్టేసుకుని కూర కూడా తాలింపు వేసేయాలి. అప్పటికి టైం అయిపోతుంది, మళ్ళీ కూర కూడా మగ్గడానికి టైం పడుతుంది కదా. ఒక్కొక్కసారి ఏంటి టైం ఇంత ఫాస్ట్గా గడిచిపోతుంది అనిపిస్తుంది. అలా చూస్తాము అలాగా పది నిమిషాలు అయిపోద్ది. అసలు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి రోజులు. వీక్ కూడా అంతే, సండే ఎప్పుడు వస్తుందా అనిపిస్తుంది, మళ్ళీ సండే అయిపోతుంది, మళ్ళీ ఇంత త్వరగా అయిపోయినాయి ఏంటి వారం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. రోజులు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇంక ఇక్కడైతే మగ్గిపోతుంది. ఇంకా నేను వాటర్ అయితే వేసేసుకున్నాను. ఈ వాటరు మీకు ఎంత గ్రేవీ కావాలో అంత ఎక్కువ పోసుకోవచ్చు. అలాగని మరీ ఎక్కువ వేసేసుకున్నా మళ్ళీ మనం వేసుకున్న కారం ఇవన్నీ కూడా సరిపోవు. మీకు క్వాంటిటీ బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోండి. శనగపిండి వేసేసరికి గ్రేవీ కింద అయిపోతుంది. ఈ వాటర్ అయితే బాగా మరగాలి. నేను ఇందాక ఉల్లిపాయలు మగ్గడానికి మాత్రమే కొంచెం సాల్ట్ వేసాను కదా, అందుకు ఇప్పుడు మొత్తం కర్రీ అంతటికి కలిపి సాల్ట్ వేసుకున్నాను. మీరు ఒకసారి చెక్ చేసుకోండి సాల్ట్ సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే యాడ్ చేసుకోండి. శనగపిండి కూడా చిన్న ఉప్పదనం అనిపిస్తుంది, చూసే వేసుకోండి. లేకపోతే పిండి వేసిన తర్వాత అది కొంచెము ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది, చూసుకుని అయితే వేసుకోండి. శనగపిండిని కూడా వాటర్లో కలుపుకొని శనగపిండి వేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకుంటే ఉండలు కట్టేస్తుంది. ఇంక ఇక్కడ వాటర్ అంతా మరిగిన తర్వాత నేనైతే శనగపిండి వేస్తాను. ఇంక ఇక్కడ కూర కోసం కూడా కట్ చేసేసి ఉంచుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఏం కూర వండుతున్నానో చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఈ పక్కన తాలింపు వేసేసుకుంటున్నాను. ఈ మగ్గడానికి కూడా టైం పడుతుంది కదా. టమాటాలు అసలు బాగోట్లేదండి, చాలా టైం తీసుకుంటున్నాయి. ఎంతసేపు వేయించినా అలా ముక్క ముక్కలాగే ఉంటుంది, పులుపు ఉండట్లేదు. అసలు నాటు టమాటాలు వచ్చాయి కదా, భలే ఉండేది, ఇట్టే మగ్గిపోయేది, పుల్ల పుల్లగా ఉండేవి. ఇప్పుడు ఎన్ని టమాటాలు వేసినా కూర అసలు పులుపే రావట్లేదు. బట్ ఏదో గ్రేవీ కోసం తప్పదు కదా. పైగా కాస్ట్ అయితే మాకు కేజీ ఎనభై రూపాయలు పడుతుంది. ఈ వీక్ అంతా చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఏ కూరగాయ కొన్నా డెబ్బై ఎనభైలోనే ఉన్నాయి. వంకాయలు కూడా అంతే. బెండకాయలు బెండకాయలు కొనట్లేదులేండి, వంకాయలు కూడా కొనం మేము. అసలు వంకాయ తినడం మీరు చూసారా? అసలు వంకాయలు ఇష్టం ఉండదని పెద్దగా ఎక్కువ తెచ్చుకోము. కానీ మామూలుగా సంతలో అడిగితే ఎనభై రూపాయలు అని చెప్పాడు. అవి ఆల్మోస్ట్ అన్నీ అంతే, ఎనభైకి తక్కువ ఏమీ లేవు. అయినా సరే ఏదో ఒకటి వండుకుని తినాలి కదా, కొనుక్కోవాలి. మనకు బీరకాయలు రీసెంట్గా నేను ఉన్నాయి, ఇంక ఇప్పుడైతే అయిపోతున్నాయి. ఇప్పుడు దాకా కూరగాయలు పండి కాబట్టి కొనుక్కోవాల్సిన అవసరం రాలేదు, ఇక నుంచి కొనుక్కోవాలి. ప్రస్తుతానికి అయితే ఇంకేమీ కూరగాయలు ఏం పండట్లేదు. చూపిస్తాను ఫర్దర్గా వీడియోస్లో మీకు.
ఇంకా పక్కన అయితే తాలింపు వేసేసాను. ఉల్లిపాయలు మగ్గుతుంది. ఉల్లిపాయ మగ్గాక టమాటా వేస్తాను. ఇక్కడ ఈ వాటర్ కూడా మరిగిపోయింది కదా శనగపిండి. ఇంకా నేను శనగపిండిని కొంచెం నీళ్ళల్లో కలుపుకొని వేసేసాను. వాటర్ మరిగిన తర్వాత ఇది ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. శనగపిండి వేసాక చాలామంది కట్టేస్తారు, బట్ శనగపిండి మళ్ళీ కడుపు నొప్పి అయ్యి వస్తుంది. కొంచెం ఉడకాలండి. మనం వేయగానే ఇలా గట్టిగా అయిపోతుంది, కానీ పిండి కొంచెం ఉడికితే బాగుంటుంది. అందుకని చెప్పి కాసేపు అయితే ఉంచాను. సిమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే అడుగున అంటుకుపోతుంది. మీకు ఇంకా చిక్కగా అవసరం లేదనుకుంటే మీరు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ పూరీలో కాబట్టి మాత్రం చిక్కదనం ఉంటేనే బాగుంటుంది. ఇంకా పక్కన కూర కూడా వేగిపోతుంది. దీంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర అన్నది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ప్రస్తుతానికి నా దగ్గర కొత్తిమీర ఉంది కాబట్టి నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. అంటే అస్తమానం కొత్తిమీర దొరకదు కదా, దొరకలేనప్పుడు వేసుకోవసరం లేదు. కొత్తిమీర వేసుకుంటే ఇంకొంచెం ఫ్లే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాం కదా, మా అత్తగారు వాళ్ళు చిన్నప్పుడు అయితే అసలు కొత్తిమీర వేసుకుంటారని కూడా తెలియదంట. వాళ్ళకి కొత్తిమీర తోట ఉండేది, అంటే ధనియాలు ధనియాలు పండించేవారు. అప్పుడు మామూలుగా ఇంకా అది వేస్ట్గానే ధనియాలు అయ్యే వరకు ఉంచి తర్వాత పీకేస్తారు కదా. ఒక్కొక్కసారి చెప్తారు, మా చిన్నప్పుడు బోల్డ్ ఉండేది కొత్తిమీర, దాన్ని వంటల్లో వాడతారని కూడా తెలీదు అని. అంతే కదా, తర్వాత తర్వాత వచ్చి ఉంటుంది నాకు తెలిసి ఇది. ఇప్పుడు ప్రతి కూరలోని కొత్తిమీర లేకుండా కొంతమంది అయితే అసలు వంట వండుకోరు, ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. పచ్చళ్ళు అవన్నీ చేసుకుంటారు కదా, అప్పుడైతే వాళ్ళకి తెలియదంట. వాళ్ళు ఎక్కువ ఉల్లికాళ్ళు అవి వాడేవారని చెప్తూ ఉంటారు ఒక్కొక్కసారి. ఇంక ఇక్కడ కూర అయిపోయింది, దింపేశాను. ఇంక మెయిన్ పూరీలు చేసుకోవాలి కదా. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే నేను పూరీకి పెట్టిన మూకుడి చిన్నదైపోయింది. కొంచెం పెద్ద మూకుడు తీసుకోవాల్సింది. బట్ నేను ఇది నల్ల మూకుడు ఉంది కదా, ఇది సరిపోతుందిలే, ఆయిల్ కూడా కొంచెం తక్కువ పడుతుంది, మళ్ళీ మనకి బాయిల్ అయిపోయిన ఆయిల్ ఉంటుంది కదా, కాగిపోయిన ఆయిల్ ఉంటుంది ఎందుకు అన్నట్టుగా ఈ చిన్నది పెట్టాను. ఇది కొంచెం ఇరుకైంది, బట్ ఇంకా పెట్టేశాను కదా, అలా వేసాను. ఇంకా పక్కన కూరలో అయితే ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసాను. కారం వేసి వేగనిచ్చాను. కారం వేగిన తర్వాత నేను టమాటా ముక్కలు అయితే వేస్తాను. ఇంకా ఆ రెసిపీ అయితే మీకైతే ఏం క్లియర్గా చూపించలేదు నేను. ఆ రోజు బొబ్బరికాయలు వండేసాను. ప్రస్తుతానికి అప్పుడే కోసుకొచ్చారు బొబ్బరికాయలు, ఆ రోజే ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఎక్కువ కూడా లేవు కదా, మీరు చూస్తున్నారా ఆ కాయలే ఉన్నాయి.
మామూలుగా అయితే టమాటా ఇగురు ఏదో వండేద్దాం అనుకున్నాను. సరే ఇంకా బొబ్బరికాయలు ఉన్నాయి కదా, ఇవి వేద్దాము, బాగుంటుంది బొబ్బరికాయలు ఇగురు. అంటే కొబ్బరికాయ వేసుకున్నా బాగుంటుంది, ఇలా టమాటా వేసి ఇగురు వండుకున్నా చాలా బాగుంటుంది. లేతకాయ కోసేసాం మేము గింజ కట్టకుండా, కొన్ని కొంచెం గింజ కట్టింది కానీ కొన్ని అయితే గింజ కట్టలేదు. ఈ గింజ కట్టలేదు కూడా చాలా బాగుంటుంది. గింజ కడుతుంటే తొక్క పనికి రావట్లేదు, గింజ ఒలుసుకోవాల్సి వస్తుంది. ఇంకా అవి కొయ్యాలి. ఇంక ఈ టేబుల్ అంతా ఈ చెత్త కింద ఉందని చెప్పి ఫస్ట్ ఉల్లిపాయ తొక్కలన్నీ తీసేసి ఇక్కడ గులాబీ మొక్కలు అయితే వేసేసాను. వేసేసి ఆ తర్వాత అయితే కట్ చేశాను. రోజు ఇడిసింది చూసారా, నాటు గులాబీ పింక్ కలర్ తీసుకున్నాను, బేబీ పింక్, చాలా బాగుంటుంది ఆ కలర్, నాకు చాలా ఇష్టం. అప్పుడప్పుడు ఇడుస్తుంది నాకు, అసలు కొయ్యి బుద్ధి అవుతుంది, చట్నీ ఉంచేస్తాను, అలా చూసుకుంటాను. అందుకే ఫొటోస్ వీడియోస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాను నేను ఫ్లవర్స్ ఉంటే. ఇంక ఇక్కడ పూరీలు కూడా వేసేస్తున్నాను. పూరి పొంగుతుంది కదా, ఫోన్ ఫోన్ తీయను నేను, ఫోన్ పట్టుకుని అంటే వీడియో తీస్తూ చేస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పి, ఆయిల్ అవి కదా తోలుతాయని చెప్పి తీయను, పొంగుతాయి. అయ్యో పొంగింది చూపించాలి వీడియో అని చెప్పి మా అబ్బాయిని హాల్లో రెడీ అవుతున్నాడు, పిలిచి మరీ వీడియో తీయని చెప్తే అది మాత్రం పొంగలేదు. నాకు అసలు ఇంకా చిరాకు వచ్చేసి ఒక రెండో ఎన్నో వేసాను వీడియో కోసం అని చెప్పి. ఆ ఆ వీడియో తీసినంతసేపు పొంగట్లేదు. ఇదేమో ఒక పక్కన మూగుడేమో ఇరుకైపోయి కదిలిపోతుంది, నూనె పైకి తోలుతుంది, పిల్లోడి మీదకై తోలుతుంది అని ఒక పక్కన భయం. ఇంక చిరాకు వచ్చి ఇంకా ఏమీ వీడియో తీయలేదు, వద్దులే అని చెప్పేశాను. ఇంకెలాగా లేట్ కూడా అయిపోతుందని ఆ తర్వాత ఏం వీడియో తీయలేదు. మీకు పూరి ప్లేట్లో పెట్టిన తర్వాత వీడియో తీయాల్సిందని ఎడిటింగ్ చేస్తుంటే ఇప్పుడు గుర్తొచ్చింది, అరే అప్పుడు ఎందుకు తీయలేదు నేను తర్వాత అని. ఇంక వంట అంతా అయిపోయిన తర్వాత మొత్తం సామాన్లన్నీ తోమేశాను. అలాగే గాజు సీసాలు మసాలాలు వేస్తాను, మొన్న జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ ధనియాలు పొడి, మసాలా పొడి, అలా చిన్న చిన్నవి ఉంటాయి కదా, మిరియాలు అవి, ఇంకా అవన్నీ కూడా కడిగేశాను. మధ్య మధ్యలో అలా కడుగుతూ ఉంటాను, కొన్ని కొన్ని ఖాళీ అయిపోతాయి కదా, అలా కడిగేసుకుంటే నీట్గా ఉంటాయని చెప్పి ఈరోజైతే ఇవి కడిగాను. ఒకరోజు కొంచెం డబ్బాలు, స్టీల్ డబ్బాలు ఇవి కూడా ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు కడిగేస్తున్నాను. ఎప్పుడైనా మీకు వీడియోలో చూపిస్తానండి నేను. ఈ సామాన్లు ఎప్పుడు ఒకేసారి కడగను, ఏది ఖాళీ అయితే అది కడిగేసి మళ్ళీ అందులో వేస్తూ ఉంటాను. దానివల్ల కొంచెం పని తగ్గుద్ది కదా ఒకేసారి తోమడం అవన్నీ కంటే. ఇంక ఇక్కడ మా కోడి పిల్లని చూపిస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది వీటిని వీడియోలో చూపించి. సాయంత్రం వదిలేను నేను, ఇంకా సామాన్లు అవి తోమిన తర్వాత మధ్యాహ్నం ఏం వీడియో తీయలేదు. ఇంకా సాయంత్రం నాలుగింటికి ఒక్కొక్కసారి నాలుగున్నరకి వీటిని వదులుతాను. అక్కడ మొక్కల్లో గాబు ఉంది, అందులోనే ఉంటాయి.
ఇంకా సాయంత్రం వదిలితే కొంచెం సేపు తిరిగి అక్కడ మీకు ఒక పచ్చ డబ్బా కనిపిస్తుంది కదా, క్లాత్ మూతేసి అందులోకి వెళ్ళిపోతే మూత పెట్టేస్తాము. అంటే బయట గాబులో ఉంచితే ఏ పందికొక్కులు ఎన్న ఎలకలు కొరికేస్తాయి. చిన్నప్పుడు అలాగే ఒకసారి కొరికేసిందని చెప్పి అప్పటి నుంచి ఉంచట్లా, లోపలే అందులో వేసేస్తున్నాం ఆ డబ్బాలో. ఆ డబ్బాకి హోల్స్ పెట్టాం, అందులో అవి పడుకోవడానికి ఒక స్టాండ్ లాగా కూడా వేసాము. మేత తినేసి చీకటి పడగానే ఇంకా అందులోకి అయితే వెళ్ళిపోతాయి. ఇంకా మూత పెట్టేస్తాము. ఇంకా ఆ రోజు నైట్ అయితే నేను టిఫిన్లకి ఇడ్లీ అయితే చేశాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ చేసిన శనగపిండి చట్నీ ఉంది, ఇంకా దాంతో ఇడ్లీ తినేసాను. ఇడ్లీ శనగపిండి చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది కదా, ఇంకా అలా తినేసాము. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.